తెలుగుదేశం పార్టీ మాటలు చెప్పే ప్రభుత్వం కాదని అభివృద్ధి చేసే ప్రభుత్వమని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, మంత్రాలయ టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన కోసిగిలో ఎల్లమ్మ దేవి ఆవరణంలో mpdo రాజేంద్రప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి కర్నూలు ఎంపీతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రాఘవేంద్రారెడ్డి, ఎంపీ నాగరాజు కార్యకర్తలతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో తెలుగుదేశం పార్టీ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు Muthireddy, Ramireddy, Rakesh Reddy, B J P incharge Vishnuvardhan Reddy, Janasena incharge Laxman, మండల కన్వీనర్ జ్ఞానేష్, వెంకటేష్, శ్రీరామకోటి, మాలపల్లి లక్ష్మణ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవునే కాదు, ఎంత బాధ అంటే అంత కడుపు కోత. అటువంటి టైటిలింగ్ యాక్ట్ మీద చంద్రబాబు గారు మొదటి సంతకం చేశారు. ఆ తర్వాత ఉచిత ఇసుక పాలసీ అయితేనేమి, ఇకపోతే మద్యం అయితేనేమి పారదర్శకంగా టెండర్లకు పిలుస్తున్నారు. అదేకాక రేపు మూడు గ్యాస్ సిలిండర్లు కూడా రేపు దీపావళికి ఇస్తానని చెప్పారు. ఈ విధంగా ప్రతి పథకాన్ని మేనిఫెస్టోలో ఉండేదాన్ని ప్రతి ఒక్కదాన్ని దశల వారీగా చేసుకుంటూ పోవడానికి ముఖ్యమంత్రి చాలా చాలా కష్టపడతా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం పరిస్థితి బాగాలేకున్నా కూడా సంక్షేమం దిశగా మనం అడుగులు వేయాలి కాబట్టి ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశామో ఇవన్నీ తీర్చాలని ఒక సంకల్పంతో ఆయన ఇవన్నీ తూచ తప్పకుండా చేస్తానని చెప్పేసి మీకు ఈ సభ.
ఏదో ఒక కాసు పెట్టి తీసేయడం జరిగింది. పింఛన్లు అయితే చాలా మందికి తెలుగుదేశం మీకు అండ ఉంటా, మీ కార్యకర్తలు కూడా ఖచ్చితంగా మన గ్రామాల్లో సేవ చేయవలసిన బాధ్యత మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ కష్టపడాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. దేవరిపట్టి మధ్యలో.